తాండూర్ ప్రజాపక్షం వార్తలకు స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూరు తాండూరు పట్టణంలో గల వాల్మీకి నగర్లో కొలువుదీరిన శ్రీ రేణుకా ఎల్లమ్మ ఆలయంలో శుక్రవారం పన్నెండవ వార్షిక ఉత్సవాలు నిర్వహించారు. ఇందులో భాగంగానే ఆలయంలో కొలువుదీరిన శ్రీ రేణుకా ఎల్లమ్మ అమ్మవారికి ప్రత్యేక అలంకరణ గావించి పూజలు నిర్వహించడం జరిగింది. భక్తుల దర్శన భాగ్యం కల్పించారు. ఆలయ కమిటీ సభ్యుల ఆహ్వానం మేరకు చేవెళ్ల ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి అమ్మవారికి పూజలు ప్రత్యేకంగా నిర్వహించి దర్శనం చేసుకున్నారు. ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి మాట్లాడుతూ శ్రీ రేణుకా ఎల్లమ్మ ఆశీస్సులు తాండూరు నియోజకవర్గ ప్రజలందరిపై ఉండి వారందరికీ ఇలాంటి ఎలాంటి ఇబ్బందులు లేకుండా సస్యశ్యామలంగా పంటలు పండుతూ తాండూరు అభివృద్ధి కోసం అమ్మవారి ప్రజలందరూ అమ్మవారి కటాక్షాలతో అందరినీ దీవించాలని అమ్మవారిని కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు యు రమేష్ కుమార్, తాండూరు పట్టణ అధ్యక్షులు నాగారం మల్లేశం, కౌన్సిలర్ అంతరం లలిత, సిద్రాల శ్రీనివాస్, ఆలయ కమిటీ సభ్యులు పూజారి పాండు, బీజేపీ నాయకులు, యువ నాయకులు, గృహ సంఘం సభ్యులు, పదాధికారులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
రేణుకెల్లమ్మ మాతా కీ శ్రీ రేణుకెల్లమ్మ మాతా కీ.
హరః ఓం. తాచోయోరౌరుణీమహే గాతుం విఘ్నాయ గాతుం విఘ్నపతగే దేవీ స్వస్తిరస్నవ స్వస్తిర్మానుషేభ్యః ఊర్జం జిగాతువేశం చన్నోస్తుద్యపదేః చంద్రస్పదే. ఓం శాంతి శాంతి ప్రీత్యర్థం హరః ఓం శివ శివ శంభో రాగ్నేయ ప్రవర్తమానస్య ఆద్య బ్రాహ్మణః ద్వితీయ ప్రకర్తే శ్వేతవరః కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే దిగ్భాగే శ్రీశైలస్య వాయువ్య ప్రదేశే కృష్ణా గోదావరియోర్మధ్యదేశే అంతర్వేద మండలే సమస్త వ్యవహారిక చంద్రమరణ ప్రభవాది షష్ఠి मध्ये ఇతి శ్రీ క్రోధినామ సంవత్సర దక్షిణాయన పుష్యమాసే శుక్లపక్షే శుభతిథి శుభవాస శుభనక్షత్ర శుభయోజకరణే మంగళ విశేష విశిష్టాయాం అస్యాం శుభతౌ శ్రీమాన్ శుభదః గోత్రోద్భవాయ
శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే భూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్దక్షిణ దిగ్భాగే ఇష్టాయాం శుభ
మడుగునోళ్ళ గోత్రం విశ్వేశ్వరరెడ్డి, సంగీత సహకుటుంబం.
మడునోల గోత్రోద్భవస్య విశ్వేశ్వరెడ్డి నామధేయస్య సంగీత నామధేయస్య అస్మాకం సహ కుటుంబానాం శ్రీమాన్ శుభదః గోత్రోద్భవాయ అనండి. మమ అస్మాకం సహ కుటుంబానాం సబాంధవానాం సపరివారాణం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థం శ్రీ రేణుకెల్లమ్మాదేవి అనుగ్రహేణ వ్యాపార వ్యవసాయ విద్య ఉద్యోగ రాజకీయ దినదిన అధిక అభివృద్ధి లాభ కృప కటాక్ష మనోవాంఛ ఆశీర్వాద ఫలసిద్ధ్యర్థం శ్రీ రేణుకా ఎల్లమ్మ దేవతాభ్యో నమో నమః. ఇది అర్చన పూజాంజలి మిథ్యార్థం ధ్యానావాహనాది షోడశోపచార పూజాంజమహం కరిష్యే. దేవి కృపా కటాక్ష ఆశీర్వాద ఫలసిద్ధిరస్తు, రాజకీయ దినదినాధికాభివృద్ధిరస్తు తదాస్తు, మనోవాంఛ ఫలసిద్ధిరస్తు తదాస్తు.
సిద్ధిరస్తు తదాస్తు తదాస్తు తదాస్తు.
శంభో పుత్రలాభం శతం శతం సంవత్సరం దీర్ఘం దీర్ఘమాయుః మనోవాంఛ ఫలసిద్ధిరస్తు తథాస్తు. శతమానం భవతి
ఓం శ్రీ రేణుకెల్లమ్మ మాతా కీ.
అకాల
గత కొన్ని సంవత్సరాల నుండి ఈ యొక్క వాల్మీకి నగర్లో ఇరవై మూడో వార్డు లోపల రేణుకా ఎల్లమ్మ మరి వెలిసిన తర్వాత అంచెలంచెలుగా మరి ఈ యొక్క గుడి డెవలప్ అయి ఈరోజు ఇంతింతై వటూరింతై అనే విధంగా మరి యొక్క ఆలయం లోపల ప్రతి సంవత్సరం ఇలాంటి కార్యక్రమాలు మరి ఇక్కడ పాండు గారు కానివ్వండి, ఈ ఆలయ కమిటీ అధ్యక్షులు ధర్మిది రవి గారు కానివ్వండి, ఈ యొక్క వార్డులో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మరి ఇక్కడ ఉన్నటువంటి వ్యాపారస్తులు కూడా అందరు కూడా సహకరించడం వల్ల ప్రతి సంవత్సరం ఘనంగా రేణుకా ఎల్లమ్మ గారి యొక్క ఉత్సవం మంచిగా జరుగుతుంది. కాబట్టి మరి అమ్మవారు మన యొక్క ఈ వార్డులో ఉన్న ప్రజలు కానీ తాండూరు ప్రజానికానికి అన్ని విధాల వెళ్ళేలా ఆమె ఆశీర్వాదాలు ఉంటాయని తెలియజేసుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
హిందూ ధర్మాన్ని ఇంకా ముందర తీసుకుపోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను ఈ అవకాశం ఇచ్చినందుకు.
పరిసర ప్రాంత ప్రజల అందరి కూడా నమస్కరిస్తూ, ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా శ్రీ రేణుకెల్లమ్మ ఆలయం ఒక బోనాల పండుగ జాతర కార్యక్రమం నిర్వహించుకుంటూ సంతోషిస్తున్నాం. ఆలయ కమిటీ సభ్యులందరం కలిసి ఈ యొక్క దైవ కార్యంలో మేమందరం కూడా నిమగ్నమై నిన్న బోనాల పండుగ, ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి తాండూరు పట్టణ ప్రజలు, భజన మండలి వారు, పరస్పర ప్రాంత ప్రజలు, ఉన్నతమైన సౌకారులు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి వచ్చి అమ్మవారిని దర్శించుకొని మహాప్రసాదాన్ని స్వీకరించడం జరుగుతుంది. మరి ఘనమైన రీతిలో ఇక్కడ కార్యక్రమం నిర్వహించడం జరుగుతున్నందున మేము సంతోషిస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి ప్రతి ఒక్కరు కలగాలి, వ్యాపారస్తులకు వ్యాపారం ఘనంగా జరగాలి, ప్రతి ఒక్క వ్యాపారస్తునికి సుఖ సంతోషాలని అష్ట ఐశ్వర్యాలు కలిగించాలని చెప్పి కోరుకుంటున్నాను. ప్రతి రైతు కూడా మంచి పంటలు పండి మంచి ధరలు వచ్చి వారి యొక్క జీవనము ఉన్నత స్థాయిలో ఎదగాలని చెప్పి ఆ తల్లిని వేడుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మా పూర్వ సంఘ నాయకులకు, మా సిద్రాల సీనన్న గారికి అందరు కూడా పేరు పేరున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను.
వార్షికోత్సవానికి చేవెళ్ల పార్లమెంట్ సభ్యులు శ్రీ కొండా విశ్వేశ్వరరెడ్డి గారు ఇవాళ రావడం చాలా సంతోషకరమైన విషయం. ఇవాళ అనేక అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగా తాండూరు రావడం జరిగింది. అందులో ఈ ఆలయ కమిటీ వాళ్ళ యొక్క ఆహ్వానం మేరకు సార్ ఇక్కడ రావడం వల్ల వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తాను. రేణుకా ఎల్లమ్మ యొక్క ఆశీస్సులు తాండూరు నియోజకవర్గ ప్రజలందరిపైన ఉండి వారందరికీ కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా సస్యశ్యామలమైనటువంటి పంటలు పండుతూ ఈ తాండూరు అభివృద్ధి కోసం వారు అందరినీ కూడా వారి యొక్క కరుణా కటాక్షాల చేత మనందరినీ కూడా దీవించాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
బోనాల పండుగ.
రేణుకా ఎల్లమ్మ ఆలయానికి రావడం జరిగింది. ఇది పన్నెండో వార్షికోత్సవం. ఎంతోమంది ఇక్కడ భక్తులతోటి పెద్దలతోటి కలవడం జరిగింది. ఇంతకు ముందు కూడా వచ్చినాము ఎలక్షన్స్ అప్పుడు. ఎలక్షన్స్ అయినాక మొట్టమొదటి ఇక్కడికి వచ్చినాము. చాలా సంతోషం. దేవుడు అందరినీ జీవి దీవించాలని నేను కోరుతున్నాను. ఈసారి పంటలు కూడా దాదాపు అందరికి కూడా మంచిగా పండినాయి. ముందుకు కూడా అట్లే ఉండాలి సుఖ సంతోషాలతోటి అని నా కోరిక.